తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టాలు పెరగడానికి నగర సంకీర్తన ధోతం చేస్తుందని సంకీర్తన మండలి సభ్యులు గోపాలరావు మేకల గంగయ్య అన్నారు తిరుపతి నగరంలో భక్తి భావం మరింత పెరగాలని ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగశాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజ స్వామి ఆలయం నుంచి నాలుగు మర వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేశారు ఈ కార్యక్రమంలో సుశీల మునికుమారి పద్మావతి జయమ్మ కల్పన ఉషారాణి భారత్ పార్వతి ధనలక్ష్మి నిర్మల వాసరెడ్డి మునినాథారెడ్డి నాథారెడ్డి కస్పా పద్మనాభం చంద్రబాబు నాయుడు కొండే చెంగారెడ్డి సాంబోల హరిణ పొన్నాల జేజిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి పార్వతి పద్మ ఉషారాణి కల్పన జయమ్మ మునికుమారి సుశీల మహాలక్ష్మి నరసింహారెడ్డి నాగరాజు రాజశేఖర రెడ్డి వాసు సాయిరెడ్డి కళాకారులు పాల్గొన్నారు కూడా శ్రీ గుండోల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి శనివారము భక్తి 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 పారవస్యంతో భక్తజనులంతా జనులంతా గోవిందరాజస్వామి పుర పురమాడ వీధుల్లో భజన చేస్తూ ఆ గోవిందుని స్థుతిస్తూ గోవిందనామ స్మరణము ప్రతిధ్వనింపజేసేలా తిరుమల కొండల్లో ధ్వనించేలా ప్రతి శనివారము చేస్తూ భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నారు దీనికి ఎంతో నేను చాలా గర్వపడుతున్నాను ప్రతి ప్రతి ఒక్క మానవునిలో భక్తిభావం పెంప పెంపొందించే వరకే ఈ భక్తి మార్గాన్ని ఎన్నుకొని భక్తుల మనసులో ఆ గోవిందుని నిలుపుకునేలా ఈ కార్యక్రమాన్ని సంత వెలసినటువంటి తిరుమల పుణ్యక్షేత్రమైన మన తిరుపతి నగరంలో ప్రతి శనివారం ఆనవాయితీగా భజన అనే కార్యక్రమాన్ని జరుగుతుంది చాలా సంతోషం దీనికి అశేషంగా భక్తులు ప్రసాదులు ఇచ్చేసి ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల వరకు పవిత్రమైనటువంటి ఈ తిరుపతి నగరంలో తిరుమాడా వీధుల్లో గోవిందరాజస్వామి తిరుమాడా వీధుల్లో భజన చేయడం చాలా పూర్వజన్మ సుకృతం కాబట్టి అందరూ తిరుపతిలోని వెలసైన భక్తాదులందరూ విచ్చేసి ప్రతి శనివారం ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని భజన చేసి మన సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను